జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు తిరుమలదేవి నమస్కారములు. నేటి కాలంలో ప్రతి ఇంట్లో కనిపిస్తున్న మొక్క వామాకు. వామాకు మొక్క పక్క నుంచి వెళ్తుంటే మంచి సువాసనతో మన నోరు కూడా ఊరిస్తూ ఉంటుంది. వామాకు బజ్జీ అందరిళ్లల్లో సాధారణంగా చేస్తుంటారు. బజ్జీ కాక వేరైనా ఏదైనా కొత్తగా చేయాలన్న ఆలోచనతో చేస్తున్నదే ఈనాటి వామాకు టిక్కా. ఇంట్లో ఉన్న వాటితోనే చేయాలన్న ఆలోచనతో ముందుగా తోటలోకి వెళ్ళి వామాకు కోసుకుని వచ్చాను. తరువాత వంటింటిలో కూరల బుట్టలో దానికి సరిపడా కరెక్ట్గా సరిపడా ఏమున్నాయో చూద్దామని వెతకడం మొదలుపెట్టాను. ఇది వామాకుతో కొత్తగా చేస్తున్న చిరుతిండి. దాని రుచికి సరిపడవన్నీ సరిగ్గా ఏరుకుని చెయ్యాలి. ఇంట్లో ఉన్న బంగాళదుంపలు, టొమాటోలు, అల్లం, పచ్చిమిర్చి, ఆనపకాయ, మామిడికాయ. పెరటిలోంచి నాలుగైదు ఆకులు బచ్చలు కూడా తీసుకువచ్చాను. వామాకు బయట మార్కెట్లో కొందామంటే మనకి దొరకదు. ఇంట్లో ఉన్నదే పెంచుకుంటున్నదే వాడుకోవాలి. వామాకు మట్టి ఇసుక లేకుండా శుభ్రంగా కడిగి సాధ్యమైనంత సన్నగా తరుక్కున్నాను. బంగాళాదుంపలు శుభ్రంగా కడిగి కుక్కర్లో మెత్తగా ఉడకడానికి తగినన్ని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టాను. అవి ఉడికే లోపల మిగతావన్నీ సిద్ధం చేసుకోవడం మొదలుపెట్టాను. పెరటిలోని పచ్చి మామిడికాయ సన్నగా సాధ్యమైనంత సన్నగా తురుముకున్నాను. ఆనపకాయ కూడా అలాగే. చిన్న కప్పుడు ఆనపకాయ తురుము, మరో చిన్న కప్పుడు మామిడి తురుము తీసుకోవాలి. అలాగే బచ్చలు కూడా అతి సన్నగా తరుగుకోవాలి. నిజానికి బచ్చలి ఆకు కంటే పుదీనా దీనికి సరి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇంట్లో ఆల్రెడీ ఉంది కాబట్టి నేను బచ్చలాకు తీసుకున్నాను. అందుకే చాలా తక్కువ ఆకులు, ఓన్లీ ఫోర్ ఫైవ్ లీవ్స్ మాత్రమే తీసుకున్నాను. ఇవాళ మన చిరుతిండికి హీరో వామాకు. అందుకనే వామాకు ఎక్కువగా ఒక పెద్ద కప్పు వామాకు తురుము కట్ చేసుకున్నది, సన్నగా కట్ చేసుకున్నది తీసుకున్నాను. బంగాళాదుంపలు ఉడికించడానికి స్టవ్ మీద పెట్టాము కదా, ఆలూని రెండు ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేస్తే కనుక టూ విజిల్స్ సరిపోతాయి. ఆలూని కట్ చేయకుండా దుంప దుంపలా వేస్తే కనుక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉంచవలసిన అవసరం అవుతుంది. స్టవ్ కట్టేశాక ఉమ్మగిల్లే వరకు దాదాపు ఏడెనిమిది నిమిషాలు కుక్కర్ మూత తీయకూడదు. కుక్కర్ లోపలి వేడి ఆవిరి ప్రెషర్ సెటరైట్ అవ్వడానికి అంత టైం పడుతుంది. కనుక కుక్కర్ కట్టేశాక ఎప్పుడూ వెంటనే మూత తీయడానికి ప్రయత్నించకండి. ఉడికిన ఆలు ముక్కలని ప్లేట్లో తీసుకుని దానికి ఉన్న తొక్కని తీసేసుకోవాలి. ఉడికించాం కనుక చాలా తేలిగ్గా ఈజీగా ముట్టుకోగానే ఊడి వచ్చేస్తుంది. తర్వాత ఆలూని గుజ్జు గుజ్జుగా చేసుకుని ఇంతకుముందు తురుముకుని తరుగుకుని రెడీగా పెట్టుకున్న వామాకు, మామిడి, ఆనపకాయ, బచ్చలి మొదలుగా అన్నిటినీ అందులో కలిపి ధనియాల పొడి, అల్లం పచ్చిమిర్చి ముద్ద, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న వేరుశనగ పప్పు, ఉప్పు, పసుపు వేసి కొద్దిగా నూనె రాసిన పెనం పైన చిన్న చిన్న అట్టులాగా వేసుకుని సన్నని సెగ మీద స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి లేదా మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టకూడదు. హైలో పెడితే లోపల కాలదు. మనం వేసిన చిన్న చిన్న అట్టు లాంటి వాటిని బాగా అటు ఇటు తిప్పుకుని కాల్చుకోవాలి. దీనినే బ్రెడ్ పొడిలో ముంచి బ్రెడ్ పొడిలో అటు ఇటు అంటుకునేలాగా చేసి లేదా మొక్కజొన్న పిండిలో ముంచి తీస్తే, మొక్కజొన్న తడిపిండి కాదు పొడిపిండిలో అటు ఇటు అంటుకునేలాగా చేస్తే అది వెజిటబుల్ కట్లెట్ లాగా తయారవుతుంది. అయితే నేను వెజిటబుల్ కట్లెట్ చేయలేదు, అది కూడా చేయొచ్చు. నేను చేసింది మామూలు అట్టు. ఆలు కలిపాం కనుక టీకా అయింది. నువ్వులు రెడీగా పెట్టుకుని టీకాకి అటు ఇటు జల్లితే చాలా కమ్మగా ఉంటుంది. ఇలా మనం వామాకుతో టీకా తయారు చేసుకోవచ్చు. అయితే మన వామాకు వామాకును పచ్చిగా తీసుకున్నాము టీకా ముద్దలో కలపడానికి. అది అలా పచ్చిది కలపకుండా కొద్దిగా నూనె వేసి ముందు ముద్దలో కలపడానికి ముందే వేయించి, స్లైట్గా వేయించి ముద్దలో కలిపితే అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే వామాకులో ఒక విధమైన పచ్చిదనము, ఘాటు అది ఉంటుంది. అది అందరికీ నచ్చకపోవచ్చు. అందరికీ నచ్చడానికి దాన్ని కొద్దిగా వామాకుని బచ్చలాకుని కొద్దిగా నూనె వేసి విడిగా ముందర బూల్ముక్కుల్లో విడిగా వేసి ఆలు ముద్దలో కలపాలి. అప్పుడు అందరికీ నచ్చేస్తుంది.
బంగాళాదుంప తురుము చేయడానికి నేను దీన్ని ఉపయోగించాను. దీనికి నాలుగు వైపులా వేరువేరు పరిమాణాల్లో చేయడానికి వీలవుతుంది. మరీ చిన్నది ఎప్పుడు చేసినా దానికి అంటుకుపోతుంది. అంతేకాక కూరలో ఉన్న తేమ రసంలాగా విడిగా వచ్చేస్తుంది. అందుకనే అతి చిన్నది నేను ఎప్పుడూ ఉపయోగించను. కత్తిపీటతో కానీ చాకుతో కానీ పీసెస్ పీసెస్గా కట్ చేయడాన్ని తరుగుకోవడం అంటారు. అలాగే ఇటువంటి గ్రేటర్ని ఉపయోగించి గ్రేటింగ్ చేయడాన్ని తురుముకోవడం అంటారు. ఇంత చిన్న పదాలు చెప్తున్నానని కొంతమంది అనుకోవచ్చు. నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఇవి అన్నీ తెలిసినవే. కానీ ముప్పై ఏళ్ళ కంటే చిన్నవాళ్ళకి తెలుగు పదాలకి వెతుక్కుంటున్నారు. అందుకే ఇంత చిన్నదైనా కానీ చెప్తున్నాను. పెనం పైన నేరుగా నూనె వేసి కానీ నూనె లేకుండా కానీ కాల్చేదాన్ని టిక్కా అంటారు. పన్నీరు టిక్కా ఇలా చేసింది. టిక్కా చేసేటప్పుడు సాధారణంగా ఉడికించిన ఆలూని కలుపుతారు, ఎందుకంటే అది ముద్ద చేయడానికి వీలవుతుంది కనుక. వాము టిక్కా తయారు చేసేటప్పుడు సన్నగా తురి తురిమిన క్యాబేజ్ కూడా కలపవచ్చు. అలాగే మిరియాల పొడి కూడా. నీళ్లు కలపవలసిన అవసరం లేకుండా అందులో కలిపిన కూరల్లోని మాయిశ్చర్ ముద్ద తయారు చేయడానికి సరిపోతుంది. ఒకవేళ ముద్ద చేయడానికి రాకపోతే రాగిపిండి, సజ్జపిండి, బియ్యపిండి వీటిలో మీ దగ్గర ఏది ఉంటే అది ఏదైనా అందులో కలిపి చాలా కొద్దిగా పైన నీళ్లు జల్లుతూ ముద్ద చేసుకోవచ్చు. కుక్కర్లో ఆలు ఉడుకుతుంటే పక్కన టమాటా చట్నీకి పోపు వేసుకోవాలి. వాము టిక్కాలోకి మూడు రకాలుగా టమాటా చట్నీ చేసుకోవచ్చు. మొదటి రకం, పోపు వేసిన టమాటా చట్నీని గ్రైండ్ చేసి టమాటా చట్నీ చేసుకోవచ్చు. రెండోది, పోపులో ఉడుకుతున్న టమాటాలో కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి టమాటా బాగా రసంలాగా తయారయ్యేలా చేసుకుని ఆ రసంతో వాము టిక్కాను తీసుకోవచ్చు. మూడో రకం, టమాటాను పోపులో వేయకుండా అతి సన్నగా తరిగి పెరుగులో కలిపి టమాటా పెరుగు పచ్చడి చేసుకుని ఆలు టిక్కాలోకి, వాము ఆలు టిక్కాలోకి వాడుకోవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా బాగానే ఉంటుంది.
ఇంతకు ముందు వీడియోల్లో వామాకు పచ్చి మామిడి పచ్చడి చెప్పాను, తయారు చేయడం ఏ విధంగానో చూపించాను. ఇవాళ వీడియోలో వామాకు టిక్కా చూపించాను. ఈ విధంగా మొత్తం పది వంటకాలు వామాకుతో నేర్పించాలని నా ఉద్దేశం. వచ్చే వీడియోలో కొత్త రకం వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్కారాలతో మీ వద్ద సెలవు తీసుకుంటున్నది తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.